జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
భారత్ మాతా కే
జై.
ఈరోజు మీకు కొత్త వీడియో పెడుతున్నామండి. ఈ వీడియోలో మొత్తం 9 స్టెప్స్ ఉంటాయి. గణగణ గంటల్లో స్వామి అనే గణపయ్య పాట, వినాయకుడి పాట అండి. చాలా బాగుంటుంది. మొత్తం 9 స్టెప్లు. 9 స్టెప్లు అని చెప్పేసి ఎక్కువ అనుకుంటారు, కానీ అన్నీ చిన్న చిన్న స్టెప్సే ఉంటాయి. పిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా వేయచ్చు ఈ స్టెప్స్, అంత బాగుంటాయండి. అంత ఈజీగా కూడా ఉంటాయి. చూడండి, మీరు ఎంత సింపుల్గా వేయచ్చో మీకే అర్థమవుతుంది. ఓకే అండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళు నేర్చుకోవచ్చు, కొంచెం సీనియారిటీగా ఉండేవాళ్ళు ఒక్కసారిగా నేర్చుకోవచ్చు, అంత బాగుంటుంది. ఓకే, స్టెప్పులు చూపిద్దాం ఇప్పుడు. 9 స్టెప్పులు కూడా ఒక్కొక్కటి వివరంగా కర్ర కొట్టే విధానము, అడుగు ఎలా వేయాలి అనేది రెండు కూడా చూపిస్తాము. ఆ తర్వాత పాట ప్లే చేసి పాటకి ఎలా వేయాలో కూడా చూపిస్తాము. ఓకే, ఇప్పుడు స్టెప్పులు చెప్పుకుందాము. ఒకటో స్టెప్ చూడండి, ఇలా నిలబడి ఉంటాము. కుడికాలు 1 2 3 4 1 2 3 4. చూడండి, 1 2 కొట్టేసి 3 4 కుడికాలు, 1 2 కొట్టేసి 3 4 ఎడంకాలు. ఇది ఒకటో స్టెప్పు. అందరం కూడా వేసి చూపిద్దాము. Ready, start. 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4. ఓకే అండి, ఇది ఒకటో స్టెప్పు. ఇప్పుడు రెండో స్టెప్ చూపిస్తాను చూడండి. కుడికాలు ఇట్లా అనేసి 1, ఇలా 2 వెనక్కి అనేసి 3 4. 1 2 3 4 1 2 3 4. ఓకే, ఇది రెండో స్టెప్పు. ఇప్పుడు అందరం కూడా వేసి చూపిద్దాము. Ready, start. 1 2 3 4 1 2 3 4 1 2 3 4. ఓకే అండి, ఇది రెండో స్టెప్పు. ఇప్పుడు మూడో స్టెప్ చూడండి. మూడో స్టెప్కి మనం ఇలా లెఫ్ట్ వెళ్ళాలి. చూడండి, ఫస్ట్ మూడో స్టెప్కి కుడికాలు 1, ఎడంకాలు 2 3 4 అంటూ కుడికాలు వేయాలి. తర్వాత కుడికాలు 1, ఎడంకాలు 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4. ఓకే, ఇప్పుడు అందరూ కూడా వేసి చూపిస్తారు చూడండి. మూడో step ready, start. 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4. ఓకే అండి, ఇది మూడో స్టెప్పు. ఇప్పుడు నాలుగో స్టెప్ చూడండి. ఇలాగా 1 2 3 4. ఇది నాలుగో స్టెప్పు. కుడికాలు కుడి పక్క కర్ర కొట్టాలి, ఎడంకాలు ఎడం పక్క కర్ర కొట్టాలి. 1 2 3 4. ఓకే అండి. ఇప్పుడు అందరం నాలుగో స్టెప్ వేసి చూపిద్దాము. Ready start. 1 2 3 4. 1 2 3 4. ఓకే అండి, ఇది నాలుగో స్టెప్పు. ఇప్పుడు ఐదో స్టెప్ చూపిస్తాను చూడండి. ఐదో స్టెప్కి ఇట్లాగా కుడికాలు ఎడంకాలు, ఈ కుడి చేత్తో వాళ్ళని కొట్టాలి 2 సార్లు, ఎడం చేయి వాళ్ళకి ఇచ్చేయాలి. మళ్ళీ కుడికాలు ఎడంకాలు, మళ్ళీ అదేవిధంగా ఎడం చేయి వాళ్ళకి ఇచ్చి కుడి చేత్తో మనం కొట్టాలి. చూడండి ఒకసారి మేము నలుగురిని చూపిస్తాము. Ready start. 1 2 3 4. 1 2 3 4. 1 2 3 4. 1 2 3 4. Start. 1 2 3 4. 1 2 3 4. 1 2 3 4. 1 2 3 4. Okay అండి. ఇలాగా 1 2 3 4. 1 2 3 4. ఇక్కడ వంగాలి. 1 2 3 4. స్టడీగానే ఉండాలి. 1 2 3 4. కుడికాలు ఎడంకాలు, కుడికాలు కుడికాలు, కుడికాలు ఎడంకాలు, కుడికాలు కుడికాలు. ఓకే, ఇప్పుడు మేము నలుగురు వేసి చూపిస్తాము. Ready start. 1 2 3 4. 1 2 3 4. 1 2 3 4. 1 2 3 4. ఓకే అండి, ఇది ఆరో స్టెప్పు. ఈ ఆరో స్టెప్పు అందరం కూడా వేసి చూపిద్దాము. Ready start. 1 2 3 4. 1 2 3 4. 1 2 3 4. 1 2 3 4. ఓకే అండి, ఇది ఆరో స్టెప్పు. ఇప్పుడు ఆరో స్టెప్ అందరం కూడా చూపించాము. ఇప్పుడు ఏడో స్టెప్ అండి. ఏడో స్టెప్ చూపిస్తాము చూడండి. ఇలా జోడి జోడి ఉంటారు. ఇలా ఈ నలుగురు అందరూ కూడా ఇట్లా ఉంటారు. ఇప్పుడు ఈ నలుగురు వేసి చూపిస్తాం చూడండి. ఫస్ట్ కుడికాలు 1 2 3 4 ఇలా కొడతాము. తర్వాత 3 1 2 3 4. ఓకే చూడండి, 1 2 3 4. 1 2 3 4. ఓకే, కుడికాలు 1, ఎడంకాలు 2 3 4. కుడికాలతో వాళ్ళు రెండు చేతులతో కొట్టాలి. తర్వాత 1 2 3 లెఫ్ట్, 4 రైట్. ఓకే, ఇప్పుడు ఈ నలుగురు వేసి చూపిస్తారు చూడండి. Ready start. 1 2 3 4. 1 2 3 4. 1 2 3 4. 1 2 3 4.
ఓకే అండి, ఇది స్టెప్పు. ఇప్పుడు ఈ ఏడో స్టెప్ అందరం కూడా చూపిద్దాము. Ready start. 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4. Okay అండి, ఇది ఏడో స్టెప్పు. ఇప్పుడు ఎనిమిదో స్టెప్ చూపిస్తాం చూడండి. ఎనిమిదో స్టెప్పు ఇలానే ఉంటాము. ఓకే, ఫస్ట్ మనం లెఫ్ట్ రైటు, తర్వాత మన జోడికి ఇలా నడుము చేపెట్టుకుని కుడికాలతో వేసి మన జోడి కొడతాము. ఆ తర్వాత పక్కన ఉండే జోడి, మన జోడి పక్కనే ఉండే వాళ్ళ జోడికి కొడతాము లెఫ్ట్ సైడ్. ఆ తర్వాత మళ్ళీ 1 2 3 4, ఇది స్టెప్పు. ఓకేనా? చూడండి, లెఫ్ట్ మళ్ళీ రైటు మన జోడీకి పక్క జోడీకి, మళ్ళీ లెఫ్ట్ రైటు మన జోడికి పక్క జోడీకి. ఓకేనా? ఇది ఎనిమిదో స్టెప్ అండి. ఇప్పుడు ఈ నలుగురు వేసి చూపిస్తారు, ఆ తర్వాత మళ్ళీ అందరం కూడా వేసి చూపిద్దాము. Ready start. 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4. Okay అండి, ఇప్పుడు అందరూ వేసి చూపిద్దాము. ఎనిమిదో step. Ready start. 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4. Okay అండి, ఇది ఎనిమిదో స్టెప్పు. ఇప్పుడు తొమ్మిదో స్టెప్ చూడండి. అందరం ఇలాగే నేరుగా ఉంటాము ఎదురుగా. తొమ్మిదో స్టెప్పు ఫస్ట్ చూడండి, ఇలాగా 1 2 3 4 1 2 3 4 1 2 3 4. ఫస్ట్ it అంటాము చూడండి, 1 2 3 4 1 2 3 4. ఫస్ట్ కుడి పక్కకు వచ్చిందంటే తర్వాత ఎడం పక్కకి, తర్వాత కుడి పక్కకి 2 సార్లు అనాలి, 3 4. తర్వాత ఎడం పక్కకు వచ్చి ఒకసారి, కుడి పక్కకు ఒకసారి, ఎడం పక్కకి 2 సార్లు. ఓకే, ఇప్పుడు ఈ నలుగురు వేసి చూపిస్తారు, తర్వాత అందరం వేసి చూపిద్దాము. Ready start. 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4. Okay అండి, ఇప్పుడు అందరం వేసి చూపిద్దాము. Ready start. 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4. Okay అండి, ఇలా 9 స్టెప్లు ఉన్నాయి. అన్నీ కూడా వివరంగా కర్ర కొట్టే విధానము, అడుగు విధానము అన్నీ కూడా చూపించాము. ఇప్పుడు పాట ప్లే చేసి చూపిద్దాము.
ఈ గ్రూప్ చూశారు కదండి, ఈ గ్రూపు చాలా చక్కగా వేస్తారు. ఒక్కసారి మనం స్టెప్ చెప్తే చాలు. మేము ఈరోజు వచ్చి అరగంట ముందు ఒక్కసారి స్టెప్పులు చెప్పాము, పాట ప్లే చేసాము, తర్వాత మీకు వీడియో పెడుతున్నాము. ఒకే ఒక్కసారి అండి. అలాగా చాలా త్వరగా నేర్చుకుంటారు వీళ్ళు. అదేగాక క్రమశిక్షణలో కానివ్వండి, ఒక గురువు గారికి ఎలా గౌరవించాలి, ఒక గురువుగారి మాట ఎలా వినాలి అన్నీ కూడా చాలా డీసెంట్గా చాలా మంచిగా ఉంటారు అందరూ కూడా. చాలా చాలా సంతోషం అండి. అదేవిధంగా గురువులుగా మనము ఒక కోలాటమే కాదు, మంచి పనులు, మంచి అలవాట్లు నేర్పించాలి, మంచి మాటలు చెప్తూ ఉండాలి. అలాగే మనం సమాజంలో ఎలా ఉండాలి, సమాజానికి ఎటువంటి సేవలు చేయాలి అనేవి కూడా మనం నేర్పిస్తూ ఉండాలి.
గనగన గంటల్లో స్వామి నీకు ఘనముగ పూజలు దేవా. గనగన గంటల్లో స్వామి నీకు ఘనముగ పూజలు దేవా. ఘనములాధిపతి దేవా మా గండాలు బాపగరావా. ఘనములాధిపతి దేవా మా గండాలు బాపగరావా. అరే గణ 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 గణపతి దేవా, గణ గణ గంటల్లో స్వామి నీకు ఘనముగ పూజలు దేవా. ఘనములాధిపతి దేవా మా గండాలు బాపగరావా. పసుపు ముద్దతో నీకు ప్రాణం పోసే పార్వతమ్మ. పసుపు ముద్దతో నీకు ప్రాణం పోసే పార్వతమ్మ. అష్ట దిక్కులకు నిన్ను తల్లి బలవంతుడిని చేసెనమ్మా. అష్ట దిక్కులకు నిన్ను తల్లి బలవంతుడిని చేసెనమ్మా. ముందు పూజ అందుకునే బలగొప్ప దేవుడవు. ముందు పూజ అందుకునే బలగొప్ప దేవుడవు. అరే గణ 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 గణపతి దేవా, గంగం గణపతి దేవా, నీకు ఘనముగ పూజలు దేవా. ఘనములాధిపతి దేవా మా గండాలు బాపగరావా.
ముక్కోటి దేవతలు సైతం నీకు ముందుగా పూజలు చేసి, ముక్కోటి దేవతలు సైతం నీకు ముందుగా పూజలు చేసి, భాద్రపదాశుద్ధ చవితి నీకు పండుగ జరిపెము దేవా. భాద్రపదాశుద్ధ చవితి నీకు పండుగ జరిపెము దేవా. నవరాత్రుల్లో స్వామి శరణంటూ పిలిచేము రావా. నవరాత్రుల్లో స్వామి శరణంటూ పిలిచేము రావా. గణ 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 గణపతి దేవా, గణ గణ గంటల్లో స్వామి మా ఎలుక వాహనారావా. ఘనములాధిపతి దేవా, మా గండాలు బాపగరావా. వడపప్పు నైవేద్యమిచ్చి పచ్చి సలివిడి ఇష్టంగా పెట్టి, వడపప్పు నైవేద్యమిచ్చి పచ్చి సలివిడి ఇష్టంగా పెట్టి, 21 పత్రితో స్వామి మరువక పూజలు చేసి, 21 పత్రితో స్వామి మరువక పూజలు చేసి, గండ దీపాన్ని పెట్టెము స్వామి నిష్టత కొలుతుము దేవా. గండ దీపాన్ని పెట్టెము స్వామి నిష్టత కొలుతుము దేవా. అరే గణ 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 గణపతి దేవా, గణ గణ గంటల్లో స్వామి నీకు ఘనముగ పూజలు దేవా. ఘనములాధిపతి దేవా, మా గండాలు బాపగరావా. 9 రోజుల పండుగ చేస్తాము తొండంతో దీవించు దేవా. 9 రోజుల పండుగ చేస్తాము తొండంతో దీవించు దేవా. ప్రతి ఏటా నిన్ను పిలుతుము స్వామి ఎలుక నెక్కి నువ్వు రావా. ప్రతి ఏటా నిన్ను పిలుతుము స్వామి ఎలుక నెక్కి నువ్వు రావా. భజనలు చేస్తుము దేవా మము చల్లగా చూడగరావా. భజనలు చేస్తుము దేవా మము చల్లగా చూడగరావా. అరే గణ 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 గణపతి దేవా, గణ గణ గంటల్లో స్వామి నీకు ఘనముగ పూజలు దేవా. ఘనములాధిపతి దేవా, మా గండాలు వాపగరావా. ఓ ఏ.